హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఇదైతే మాత్రం లాస్ట్ వీక్లో ఒక టూ డేస్ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానమాట. అదే ఈరోజు వ్లాగ్ అయితే పెడుతున్నాను. సో మార్నింగ్ లేవగానే పవర్ పోయింది మాకు. మాకేంటో ఈ మధ్య Bangalore లో ఎర్లీ మార్నింగే పవర్ తీసేస్తున్నాడు. సిక్స్ సిక్స్ థర్టీకి అంతా తీసేస్తాడు. టెన్ థర్టీ లెవెన్ వరకు ఇవ్వట్లేదు ఒక్కొక్క రోజు. మాకేమో ఈ మధ్య ఎవ్రీడే పిల్లలకి కూడా అలవాటు చేసేసానండి బాగా. పొద్దున్న లేవంగానే బాగా దేవుడి పాటలు అయితే వినిపిస్తున్నాను వాళ్ళకి. కొన్ని మంత్స్గా అయితే పాప కూడా బాగా అలవాటు చేసుకుంది. బాబు అయితే ఇంకా ఏకంగా అదే పాట వస్తే ఆ పాట పాడేస్తాడు భగవంతుడికి. సో ఇంక ఇక్కడైతే టెన్ థర్టీ ఆ టైం అయింది. బాబుని కూడా ఇంకా పవర్ లేదు కదా, నేను వీడియో షూట్ ఏం చేయలేదు. ఇంకా బాబుని కూడా స్కూల్కి రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మా చేశాను అనమాట. సో తినేసి బాబు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక నేనైతే మాత్రం బాత్ చేసి పూజ చేసేటప్పటికి ఎగ్జాక్ట్గా టెన్ ఫార్టీ ఆ టైం అయిందనమాట. టెన్కి ఇచ్చాడు పవరు. ఇంకా పూజ చేసి, ఇంక ఈ మధ్య నవరాత్రులు కాబట్టి ఎవ్రీడే పూజ చేసిన తర్వాత నేను ఫుడ్ అది తింటున్నాను. ఇంకా పవర్ వచ్చింది. ఇంకా పాపకు కూడా స్నానం చేద్దామనే టైంకి ఇంకా లంచ్ అది ప్రిపేర్ చేయాలి. బాబు ట్వెల్వ్కే స్కూల్ నుంచి వచ్చేస్తాడు ఎగ్జామ్స్ కాబట్టి. ఇంకా మిల్క్ కొన్ని గ్రాసరీస్ ఏమేమి లేవో అవన్నీ కూడా బుక్ చేయమని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా మా ఆయన అయితే అవన్నీ బుక్ చేశారు. పాపనైతే ఇంకా రెడీ చేయలేదు నేను. I mean తనకి బాత్ ఏమీ చేయించలేదు. నేను వరకు ఇంకా స్నానం చేసి పూజ చేశాను అనమాట. ఈ మధ్య ఏంటో ఎవ్రీడే ఇలానే జరుగుతుంది. లెవెన్ లెవెన్ థర్టీ అయిపోతుంది అనమాట. ఒకేసారి నేను ఆఫ్టర్నూన్ లంచ్ తిన్నట్లు అనిపిస్తుంది నాకు. సో ఇంకా బా పాపకి బాబుకి లాలీపాప్స్ అంటే ఈ మధ్య బాగా పిచ్చి పట్టింది. అది నా వల్లలేండి. నేను మొన్న జిఆర్టీకి షాపింగ్కి వెళ్ళాను, గోల్డ్ షాపింగ్కి. పిల్లలు అక్కడ బాగా సతాయిస్తారు కదా అని చెప్పి ఇంటి పక్కన ఒక చిన్న షాప్ ఉంది మాకు, అక్కడ లాలీపాప్స్ తీసుకెళ్ళాను నేను వాళ్ళకి. వాళ్ళేమో తిని మంచిగా ఎంజాయ్ చేశారు అక్కడ. ఒక్కొక్కరు రెండు రెండు లాలీపాపులు తిన్నారు. వాళ్ళు తినేటప్పటికి నా షాపింగ్ అంతా ఫినిష్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి పట్టేశారనమాట లాలీపాప్ కావాలని. బాబు అయితే మరీ దారుణం. పాపకైతే నోరు తిరగదు కానీ వాడైతే అడుగుతాడు. ఇంక ఈమెకి ఎక్కడన్నా పేపర్ కనిపిస్తే చాలు ఇమ్మని చెప్పి అడుగుతుంది. ఇంకా అవి లోకల్ బ్రాండ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయేమో అని చెప్పి అయితే ఇంకా మా ఆయన మంచి బ్రాండ్ అయితే బుక్ చేశారనమాట లాలీపాప్స్. అలాగే మేము ఆ వీకెండ్ ఊరు వెళ్ళేది ఉంది, అందుకే ప్యాకెట్ మొత్తం బుక్ చేసేసారు. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా అని. పవర్ వచ్చినా కూడా మా ఫోన్లో పాటలు అప్పటి వరకు కూడా ఆగలేదన్నమాట. దేవుడి పాటలు పెట్టుకొని చూస్తూనే ఉంది. ఇంకైతే నేను మా హస్బెండ్కి చెప్పా, పాపకి బాత్ అది చేయించండి, నేను ఇంకా ఫుడ్ అది కుక్ చేసేస్తాను అని చెప్పి అయితే అన్నా నేను. సరేలే ఇంకా లేట్ అయిపోయింది కదా, నేను పాపకి బాత్ అది చేయించి నేను పడుకునేస్తానన్నారు. ఎందుకంటే ఆయన నైట్ షిఫ్ట్ చేసి వచ్చి ఆ పాటి వరకు కూడా నిద్రపోలేదన్నమాట. పాప మెలకులోనే ఉన్నాడు. ఇంకా ఒక పని నాకు అట్లా చేసి పెట్టండి అని చెప్పి అడిగాను. ఇంకా ఆయన అయితే బాత్ అది చేయించడానికి పాపని తీసుకెళ్ళాడు. ఇంక నేనైతే ఫాస్ట్గా అయితే కుకింగ్ అది ఫినిష్ చేసేస్తున్నాను. ఈ మధ్య వారంలో రెండు మూడు రోజులు కూడా ఆకుకూర పప్పే ఎక్కువ చేసేస్తున్నాను నేను. పాలకూర ఇట్లా ప్యాకెట్ బుక్ చేసుకుంటాను అనమాట. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా వస్తుంది ఫ్లిప్కార్ట్ గ్రాసరీస్ నుంచి. ఇంకేమన్నా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇంకొక వేరే రకం ఆకుకూర ఏమన్నా తెచ్చుకుంటాను. రెండు మిక్స్ చేసి ఆకుకూర పప్పే ఎక్కువ చేస్తున్నాను. పిల్లలకి కూడా ఆకుకూర పప్పు అంటే చాలా ఇష్టం. నెయ్యి వేసి పెట్టామంటే చాలా మంచిగా తినేస్తారు వాళ్ళు. ఇంకొక పక్క రైసు, ఒక పక్క పప్పు అయితే పెట్టాను. ఇంక ఇక్కడ మార్నింగ్ కాఫీ కూడా తాగలేదని చెప్పి కాఫీ పెట్టుకున్నాను. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? నాకు కింద కామెంట్ చేయండి. మా ఇంట్లో పిల్లలు అయితే టీ కప్స్ దొరికితే చాలు ఏదో ఒక మూల స్క్రాచ్ పెట్టేస్తారనమాట, దాన్ని విరగొట్టి పెట్టేస్తారు. అదేందో లైన్ లాగా స్క్రాచ్ వచ్చింది చూసారా, వాళ్ళే కింద ఫ్లోర్కి వేసి కొడతారు. ఒక పక్క విరిగింది అనుకోండి, ఇంక ఆ టీ కప్ అక్కడ పక్కన పెట్టేస్తారు. సేమ్ ఇద్దరు అన్నా చెల్లెలు ఇద్దరు అదే పని చేస్తారనమాట. అది ఏం పిచ్చో. నాకైతే కాఫీ కప్స్ అంటే చాలా ఇష్టం. నేను బయటికి వెళ్ళిన ప్రతిసారి, పైగా ఈ Bangalore లో చాలా చీప్గా దొరుకుతాయి. ఇంకా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు బాగుండేవి తెచ్చుకునేసామనుకో, నాకు తెచ్చుకోకపోతే ఇంకా మనసు ఆగదు, తెచ్చేస్తాను నేను. తెస్తేనేమో వాళ్ళ కంట్లో పడిందంటే ఎరగొట్టి పెట్టేస్తారు. నేను మొన్ననే రీసెంట్గా పాప బర్త్డేకి ఇంకా మా హస్బెండ్ని టీ కప్స్ తెమ్మంటే తెచ్చిన్నారు. అందులో ఒక దాంట్లో అయితే మాత్రం అప్పుడే టూ కప్స్ అయితే బ్రేక్ చేసేసింది పాప. అది థర్డ్ కప్పు, థర్డ్ కప్ ఏమో బాబు ఒక పక్క విరగొట్టి పెట్టినాడు. ఇంకా అలా ఉంటుంది అనమాట, ఏం చేయలేము. అయినా కూడా నాకు టీ కప్స్ పిచ్ అంటే అసలు మామూలుగా ఉండదులేండి. ఇంక ఇక్కడైతే కుకింగ్ చేసుకుంటూ మార్నింగ్ గ్రాసరీస్ అది బుక్ చేస్తారు కదా, అవన్నీ కూడా సదిరేస్తున్నాను అనమాట. ఇంకా ఆ పాటికే పాప మా హస్బెండ్కి నిద్ర కంట్రోల్ కూడా రావట్లేదు. ఆయన వెళ్ళి పడుకునేసారు పాపకు బాత్ అది చేయించి. ఈరోజు హెడ్ బాత్ చేసుకునింది మేడం అయితే. మంచిగా పిలకేసాను అనమాట. ఆ పిలక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ కూడా ఉండదండి అస్సలకి. ఒక్క ఫోటో తీస్తానమ్మా అంటే దాని ఎక్స్ప్రెషన్ చూసారా ఎంత ఇదిగా పెట్టుద్దో, అస్సలు ఫోటోకి కోఆపరేట్ చేయదు. నాకు అదే బాధేస్తుంది, ఈ పిల్లతో ఒక్క ఫోటో కూడా తీయించుకోదు. ఇంకా ఫైనల్గా నేను కుకింగ్ అంతా కూడా ఫినిష్ చేసేసాను పాపను చూసుకుంటూనే. రైస్ చేశాను, అలాగే ఆకుకూర పప్పు. అత్తమ్మ లాస్ట్ వీకెండ్ మా హస్బెండ్ ఊరు వెళ్ళి నింటేను అత్తమ్మ అయితే ఇంకా అలసందలు పంపించినారు. పచ్చివి ఊర్లో ఎవరో అమ్ముతున్నారని చెప్పి తీసి అయితే నాకు అలసందలు పంపించింది ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు. ఇప్పటికీ టూ త్రీ డేస్ చేశాను అనమాట. అయినా కూడా కొన్ని మిగిలిపోయినాయి, అందుకని చెప్పి ఈరోజు ఇంకా అలసందల ఫ్రై కూడా చేశాను అనమాట. బాబుకి అలసందల ఫ్రై అంటే చాలా ఇష్టం, నేను కూడా తింటాను, మరి బాబు ఎక్కువ తింటాడు మా వాడు. ఇంకా మా ఆయనకైతే అలసందలు అంటే అస్సలకి నచ్చదు. ఇంకా నేను బాబు మాత్రం ఎక్కువ తింటాం. పాప ఇట్లా ఫ్రై చేయకముందు నార్మల్గా సాల్ట్ వేసి బాయిల్ చేయించామంటే పాప తింటుంది కొంచెం. ఇంకా నాకు కొంచెం లో బీపీ ఉంది, ఆ పాటికే లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది కుకింగ్ అంతా ఫినిష్ చేసేటప్పటికి. కళ్ళు తిరుగుతుందని చెప్పి ఇంకా అమ్మ ఇట్లా కలింకాయది పికెలేసి పంపించినారనమాట. ఇంకా అది వేసుకొని వేడి వేడి రైస్ అయితే కొంచెం తినేసాను. అప్పటికి ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది నాకైతే మాత్రం. ఇంక ఈ మధ్య ఈ మధ్యని కాదు కానీ నా కూతురు ఫస్ట్ నుంచి అంతే, జడేసిన ఫైవ్ మినిట్స్కి అస్సలు ఉంచుకోవట్లేదు. ఈ మధ్య అయితే హెడ్ బాత్ కూడా చేయించుకోవట్లేదు, బాగా ఏడుస్తుందని చెప్పి ఇంకా తనకి వీకెండ్ గుండు కొట్టించాలని అయితే ఫిక్స్ అయిపోయినాం కాణిపాకంలో. ఇంకా ఆ రోజు అయితే నాకు వీడియో తీయడానికి అస్సలకి కుదరలేదండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అని చెప్పాలి. ఇది మార్నింగ్ లేవగానే ప్లాంట్స్కి వాటర్ వేసాను, వైట్ ఫ్లవర్ అయితే వచ్చింది. ఈ నవరాత్రిలో టూ డేస్కి ఒకసారి అయితే రోజ్ ఫ్లవర్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా దేవుడికి అయితే నేను హ్యాపీగా పెడుతున్నాను. చెట్టు నిండికి కూడా చూసారు కదా మొగ్గలు అవి ఉన్నాయి. నాకు రోజ్ ప్లాంట్స్ అంటే ఇష్టం, అందుకే నాలుగు చెట్లు కూడా అవే వేసుకున్నాను, నాలుగు రకాలు. ఇంకా ఇవైతే ఇంకా నార్మల్ చిన్న చిన్న ప్లాంట్సే. వైట్ ఉంది, ఆరెంజ్, రెడ్, సారీ మెరూను, ఇంకా ఎల్లో, ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా మేము కూడా రెడీ అయ్యాం. ఆ నెక్స్ట్ డేనే మేము ఊరెళ్ళేది ఉంది. ఇంకా దసరా హాలిడేస్ ఆ రోజు నెక్స్ట్ డే నుంచే స్టార్ట్ అవుతుంది. బాబుకి ఇంటికాడ డ్రాప్ చేసి రావడానికి వాడికి ఏమైనా థింగ్స్ కొన్ని, అంటే వాడిని ఇంకా అక్కడ ఎంటర్టైన్ చేయాలి కదా, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తున్నాము. ఇంకా వాడికి టాయ్స్ ఇంకేమైనా స్నాక్స్ కావాలన్నా కూడా తీసుకురావాలి అని చెప్పి అయితే ఇక్కడ బయలుదేరాం మేము. ఇంకా నేనైతే బాత్ అది చేసి వచ్చి పూజ కంప్లీట్ చేసేసాను. ప్రతిరోజు చేస్తానండి పూజ, ఒక్కరోజు కూడా స్కిప్ చేయను నేనైతే. మోస్ట్లీ మార్నింగ్ స్కిప్ చేసేసిన ఈవినింగ్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పూజ చేసుకుంటాను నేను. నాకు పూజ చేసుకోవాలంటే చాలా ఇష్టం. చిట్టి తల్లికి కూడా మళ్ళీ హెడ్ బాత్ చేయించామన్నమాట ఆ రోజు. అది ఆ రోజు ఏం పిలకలు వేసుకోలేదు, చాలా బాగుంది కదా. నోట్లోకి ఏది చేతికి దొరికితే అది తీసుకుపోయి నోట్లో పెట్టేసుకుంటుంది. అసలు అది ఏం పిచ్చో ఏంటో. ఇంకా బయటకైతే వెళ్ళొచ్చేసిన, వచ్చేటప్పుడే బాబుని ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా పిక్ చేసుకున్నాం అనమాట. అసలు ఎంత ఎండగునిందో ఆ రోజైతే, మామూలుగా లేదులేండి. సో మాకైతే చిన్న చిన్న షాపింగ్స్ ఉంటే అవన్నీ కూడా ఫినిష్ చేసుకొచ్చినాం. ఇంకా నేను అట్లనే దారిలో వచ్చేటప్పుడు డీమార్ట్కి వెళ్ళాను అనమాట. జస్ట్ ఏదో ఒక చిన్న చిన్న థింగ్స్, సోప్స్ అవి లేదని చెప్పి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడే వావ్ది ఇట్లా ఫేషియల్ కిట్ ఉన్నిందనమాట. ఇంకా నేనైతే మోస్ట్లీ పార్లర్కి వెళ్ళను, ఓన్లీ హైబ్రోకి వెళ్తాను. అది కూడా ఏ త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో అట్లా వెళ్తానమాట. సరే ఒకసారి ట్రై చేద్దాం ఎట్లుంటుందో ఏమో అని చెప్పి అయితే తీసుకొచ్చుకున్నాను. చూడాలి, తీసుకొని వచ్చి కూడా ఇన్ని రోజులైనా ఇప్పటికీ స్టిల్ ఈ రోజుకి కూడా నేను దాన్ని యూజ్ చేయకుండా అలానే పెట్టినాను. అందుకే నేను ఏమైనా తీసుకురావాలంటే వంద సార్లు ఆలోచిస్తా, వేస్ట్ చేయడం ఎందుకులే అన్నట్లు. ఇంకా మా వాడికైతే ఇక్కడ ముచ్చట్లు చెప్తున్నాను. రేపు స్కూల్ కదా, రేపు స్కూల్ లేదు కదా, ఇంకా వాడి ఆనందం అసలు మామూలుగా లేదు. ఈ మధ్య టూ మంత్స్ అయిపోయిందిలేండి వాడిని ఊరికి పంపించి నేను, అందుకని చెప్పి వాడు అట్లా ఫీల్ అయిపోతున్నాడు ఊరికి వెళ్ళాలని చెప్పి. ఇంకా ఇదేనండి ఈ రోజు వ్లాగ్ అయితే మాత్రం. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మాత్రం please like, share and subscribe. నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఈ ఫేషియల్ కిట్ యూస్ చేసిన తర్వాత అయితే నేను చెప్తాను ఎలా ఉంది ఏంటి అని. నేను ఎక్కువ వీటి మీద అంత ఇంట్రెస్ట్ చూపించను, బట్ ఒకసారి ట్రై చేసి అయితే మీకు రివ్యూ అయితే ఇస్తాను. మీరైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.